BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మంచి మనసుతో యాగశాల మహోత్సవంలో ప్రజలందరూ పాల్గొనాలని శ్రీకృష్ణ పీఠాధిపతి కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ కోరారు. శ్రీకృష్ణ పీఠాధిపతి కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ మీడియాతో మాట్లాడుతూ ఎంతో పవిత్రమైనటువంటి శ్రీకృష్ణ కాలచక్రం శ్రీ వైష్ణవ అయిన చండీ అతిరుద్రం శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం చతుర్వేద పూర్వ మహాగణపతి మహాసార సుదర్శన లక్ష్మీనారాయణ సహిత శ్రీమద్భగవత 86వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం ఇప్పుడు మన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వీవర్స్ కాలనీ గ్రౌండ్ నందు నిర్వహిస్తున్నామని తెలిపారు. అక్టోబర్ 31వ తేదీ ప్రాతకాలంలో యాగశాల ప్రవేశం ఉంటుందని, అనంతరం మంటపారాధన జరుగుతుందని తెలిపారు. సమయం అనుకూలిస్తే అక్టోబర్ 31వ తేదీ సాయంత్రం శోభాయాత్రను నిర్వహించాలనుకుంటున్నామని తెలిపారు. ప్రజలందరూ మంచి మనసుతో కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. యాగంలో పాల్గొన్న భక్తులు ముందుగా ఇక్కడకు కార్యాలయంకు సంప్రదించాలని కోరారు. యాగంలో పాల్గొన్న భక్తులు అందరూ తమ తమ సిద్ధాంతేశ్వర నియమాలను పాటించాలని తెలిపారు. 31న ప్రతిష్ట జరిగితే నవంబర్ 1వ తేదీ నుండి హోమాలు జరుగుతాయని తెలిపారు. వచ్చినటువంటి భక్తులకు ఉచితంగా హోమంలో పాల్గొనవచ్చని, వచ్చిన భక్తులు అందరికీ ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం, రాత్రి అల్పాహారం ఉంటుందని తెలిపారు.
ముందుగా ఇక్కడ ఉండబడేటువంటి కార్యాలయంలో సంప్రదించగలుగుతారు. అలాగే ముఖ్యంగా ఈ యాగాన్ని చేసుకునేటప్పుడు అందరూ కూడా వారి వారి శక్తానుసారంగా ఉండబడేటువంటి నియమాలు పాటించాలి. అలాగే ఈ యాగం మనకి 31వ తారీఖున ప్రతిష్టలు జరుగుతాయి, 1వ తారీఖు నుంచి హోమాలు కంటిన్యూగా జరుగుతాయి. కాబట్టి వీటి యొక్క వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఉచితంలో హోమంగా పాల్గొవచ్చు. పూజల్లో అర్చనలు అన్నింటిలో కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం అన్నప్రసాదం, రాత్రి అల్పాహారం ఉంటుంది. కాబట్టి దీన్ని గమనించగలని కోరుకుంటున్నాను.